సక్సెస్ఫుల్ డైరెక్టర్స్ అలా ఫ్లాష్ అవ్వగానే వాళ్ళకి సరిపోయే హీరోలు ఎక్కడెక్కడ ఉన్నారా అని వెతికి మరి కాంబినేషన్స్ కలిపి తృప్తి పడుతూ ఉంటారు ఫ్యాన్స్. లేటెస్ట్ గా అలాంటి ఓ కాంబోని కోలీవుడ్ ఆడియన్స్ సెట్ చేశారు. వినడానికి క్రేజీగా అనిపించినా నిజమయ్యే అవకాశాలు దగ్గరలోనే ఉన్నాయా అంటూ ఆరా తీస్తున్నారు నెటిజన్స్. ఇంతకీ ఎవరిదా కాంబినేషన్ చూసేద్దాం రండి.
యానిమల్ సినిమా చేసిన తర్వాత అన్ని భాషల హీరోలకి బంధువైపోయారు మిస్టర్ సందీప్ రెడ్డి వంగ. ఆయనతో ఒక్క సినిమా చేస్తే చాలని హీరోలు, ఆయన సినిమాల్లో ఒక్క అవకాశం వస్తే చాలని హ్యూమా ఖురేషి లాంటి నాయకులు ఓపెన్ గానే ఇంట్రెస్ట్ చూపించారు. అర్జున్ రెడ్డిని రీజనల్ గా రిలీజ్ చేసిన హీరో క్యారెక్టర్ ని డిజైన్ చేసిన సందీప్ కి క్రేజ్ పిచ్చి పిచ్చిగా వచ్చేసింది. హీరో క్యారెక్టర్లో విజయ్ దేవరకొండని చూసిన సెలబ్రిటీలు చాలా మంది ఇన్స్టెంట్ గా ఆయనకి ఫ్యాన్స్ అయిపోయారు. అర్జున్ రెడ్డి కాన్సెప్ట్ ని నార్త్ లో రీమేక్ చేసినప్పుడు కూడా స్పందన అలాగే వచ్చింది. షాహిద్ కపూర్, కియారా అడ్వానీ క్యారెక్టర్లకి ఫిదా అయిపోయారు అక్కడి జనాలు. అందుకే box office ని షేక్ చేసే కలెక్షన్లతో ఆహ్వానించారు. రెండు కథలతోనే పాన్ ఇండియా అటెన్షన్ తెచ్చుకున్న సందీప్తో కార్తీ సినిమా చేస్తారు అన్నది కోలీవుడ్లో వైరల్ అవుతున్న టాక్. ప్రస్తుతం కార్తీ చేతిలో రెండు సినిమాలున్నాయి. ఇటు సందీప్ కూడా ప్రభాస్తో స్పిరిట్, రణ్బీర్తో యానిమల్ పార్క్ చేయాలి. అల్లు అర్జున్తో ఒక ప్రాజెక్ట్ ఉంది. దీన్ని బట్టి చూస్తే కార్తీ సినిమా అతి త్వరలో మాత్రం ఉండదు అన్న క్లారిటీ ఉంది ఆడియన్స్లో.